హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ వీణా రాయన్ ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి పెరుగు వడ అండి. ఇది చల్లగా వడ వచ్చేసి సాఫ్ట్గా ఉంటుంది. మీరు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది టేస్ట్. సో తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మినపప్పుని ఒక 250 గ్రామ్స్ ఒక 4 అవర్స్ నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత మొత్తం నీళ్ళు వంపేసేసుకొని కొంచెం కూడా వాటర్ లేకుండా మిక్సీ జార్లో కొంచెం మినపప్పు లేక పచ్చిమిర్చి కొంచెం సాల్ట్ వేసేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో ఒక పించ్ ఆఫ్ బేకింగ్ సోడా వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకోకూడదండి, ఆయిల్ పీల్చేసుకుంటుంది. సో కొంచెం ఒక పించ్ వేసేసి బాగా సాఫ్ట్గా రుబ్బుకోవాలి. అది ప్లఫీగా రావాలి పిండి కూడా. తర్వాత మనము చేత్తోనే బీట్ చేసుకోవాలి. వేళ్ళన్నీ పోనిచ్చి బీట్ చేసేటప్పుడు మనకి ఎయిర్ బబుల్స్ లాగా వచ్చేస్తుంది. వాటర్లో వేసి చూస్తే పైకి తేలుతుంది చూడండి. అప్పుడు మనం బాగా బీట్ చేసుకుంటే వడ కూడా సాఫ్ట్గా వస్తుంది. తర్వాత పెరుగులోకి మనము ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం ఒక 2 ఇంచుల అల్లం కూడా వేసేసి మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. తర్వాత ఒక హాఫ్ లీటర్ పెరుగు ఒక బౌల్లో తీసేసుకొని అది కూడా బీట్ చేసుకోవాలండి. కొంచెం మరీ అంత గట్టిగా లేకుండా పెరుగు కొంచెం వాటర్ వేసేసి సాఫ్ట్గా బీట్ చేసేసుకొని మనం గ్రైండ్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని, అది వేసేసి కలుపుకోవాలి. మీకు మరీ గట్టిగా లేకుండా కొంచెం వాటర్ వేయండి. వేసేసి బాగా బీట్ చేసి సాల్ట్ కూడా వేసేసి తగినంత పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం వడలు ఎక్కువ ఆయిల్ పీల్చుకోకుండా ఈ ఒక బౌల్లో వాటర్ వేసేసి దాంట్లో ఒక 2 స్పూన్ల పెరుగు వేసేసి మజ్జిగలాగా తయారు చేసుకోవాలండి. అది కూడా పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం పెరుగు చేసేసుకున్నాం కదా, ఆ పెరుగులోకి తాలింపుకి ఒక బౌల్ పెట్టేసేసుకొని స్టవ్ పైన అందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు, తర్వాత కాస్త ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి తాలింపు వేసేసి ఆ పెరుగులోకి వేసేసేయాలండి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మనకి వడలు చేసుకోవడానికి ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవాలి కదండి, అందుకు ఆయిల్ పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని బాగా హీట్ ఎక్కాక తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వడలు వేసుకోవాలండి. వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మరీ ఎర్రగా కాల్చుకోకూడదండి వడలు. మనం ఎలా తింటామో అలా కాల్చుకోకుండా కొంచెం దోరగానే అవి కొంచెం కలర్ చేంజ్ అయితే చాలండి. మరి ఎక్కువ వేయించితే మనకి వడ వచ్చేసి సాఫ్ట్గా అవ్వకుండా గట్టిగా ఉంటుందన్నమాట పెరుగు వడ. సో ఈ మాత్రం కాల్చుకుంటే సరిపోతుంది. రెండు వైపులా తీసేసుకొని వడలు తర్వాత మనం మజ్జిగలో మజ్జిగలాగా చేసుకున్నాం కదండి, ఆ వాటర్లోకి వేసేసేయాలి. వేసి ఒక 2 మినిట్స్ పెట్టినామంటే ఆయిల్ వెళ్ళిపోతుంది. మనకి దాంట్లో సాఫ్ట్‌నెస్ కూడా వచ్చేస్తుందండి. కొంచెం ఎక్కువ వాటర్ అబ్జర్వ్ అయి ఉంటుంది కదా! వాటర్ అంతా ఎక్కువ పిండకూడదు. లైట్‌గా ఊరికే అట్లా ప్రెస్ చేయకోకుండా కొంచెం లైట్‌గా ప్రెస్ చేయండి. గట్టిగా ప్రెస్ చేయకుండా లైట్ వేసి ఆ వాటర్ అంతా పోయాక మనం తయారు చేసుకున్న పెరుగులేకేసి నానబెట్టేసుకోవడమేనండి అన్ని వడలు. ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు కావాలంటే చల్లగా కావాలి అనుకుంటే ఫ్రిడ్జ్‌లో కూడా పెట్టుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్‌కి సాఫ్ట్‌గా అయిపోతాయండి. తర్వాత కొత్తిమీర చల్లుకొని వడ్డించుకోవడమే అండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. దీన్ని కొంతమంది మెదువడ అంటారు. లేదంటే ఆవడ కూడా అని అంటారు. అంటే పెరుగు వడని. మనం వచ్చేసి పెరుగు వడ అంటాం కదా! కొన్ని చోట్ల ఆవడ అని కూడా అంటారు. ఇది ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. లైక్ చేసేయండి. Bye bye.